ప్రేక్షకులందరికీ నమస్కారం. This is doctor RP Sudha. ఇప్పుడు మనం మాట్లాడబోయేది ఈ నెల రాశి ఫలితాలు, అంటే july 2024 రాశి ఫలితాల గురించి మాట్లాడబోతున్నాం. ఫస్ట్ ఏంటంటే గోచారం గురించి మాట్లాడుకోవాలి. ఎప్పుడైనా రాశి ఫలితాలు మాట్లాడుకుంటే గోచారం అంటే ఏంటి, మేజర్ ప్లానెట్స్ గోచారం ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకుంటే మన రాశి ఫలితాలు ఈజీగా మనకి తెలుస్తాయి అన్నమాట. మనకి జూపిటర్ అంటే ఏంటి, గురు మెయిన్ ప్లానెట్ కదా, ఆయన మే 2024లో మూవ్ అయ్యారు ఎక్కడికి, వృషభానికి. అలాగే శని ఏమో కుంభంలోనే ఉన్నారు, రాహు ఏమో మనకి మీనంలో ఉన్నారు, అలాగే కేతు ఏమో మనకి కన్యాలో ఉన్నారు, అలాగే ఏంటంటే కుజుడు మనకి ఏంటంటే మేషంలో ఉన్నారు, ఇప్పుడు మళ్ళీ మూవ్ అవుతున్నారు. అలాగే సన్, మెర్కురీ, బుధుడు అండ్ ఆల్సో మనకి వీనస్ శుక్రుడు కూడా మూవ్ అవుతున్నారు అనమాట. అండ్ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే శని రిట్రోగ్రేడ్ అవుతున్నాడు. సో అన్ని రాశి ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాము. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది మకర రాశి వాళ్ళ గురించి. ఈ నెల july 2024 makara rasi వాళ్ళకి ఎలా ఉందో చూద్దాం. వీళ్ళకి కొంతవరకు ఫేవరబుల్ మంత్ అనే చెప్పాలి. ఎందుకంటే ఏలినాటి శని ఉన్నా కూడాను వీళ్ళకి కెరియర్ పాయింట్ ఆఫ్ వ్యూ చాలా బాగుందనే చెప్పుకోవాలి. ఆరో ఇంట్లో ఏంటంటే ప్రస్తుతం first half of this month మనకి మెర్కురీ, సన్ అండ్ వీనస్ సంచారం జరుగుతోంది. అలాగే ఫిఫ్త్లో ఏమో మనకి జూపిటర్ సంచారం జరుగుతుంది. సో వీళ్ళ ఇంట్లో ఉన్న పిల్లలు కానీ లేకపోతే తోబుట్టువులు కానీ చాలా చాలా బాగుంటుంది. అలాగే డబ్బు వచ్చే సూచనలు చాలా బాగా కనిపిస్తున్నాయి. సడన్గా డబ్బు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కానీ కెరియర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎందుకు బాగుంటుంది అంటే బిజినెస్ కూడా వీళ్ళకి విస్తరిస్తుంది. కెరియర్ పాయింట్ ఆఫ్ వ్యూ బాగుంది అంటే అందరూ సహకరిస్తారు. అంటే ఏంటంటే మనం చెప్పింది చేయగలుగుతాము, మనం ముందుకు సాగలుగుతాం, శ్రమకి తగిన ఫలితం అనేది దొరుకుతుంది ఈ నెల కనుక తప్పక కెరియర్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఫేవరబుల్గా ఉందనే చెప్పాలి. ఏలినాటి శని ఉంది కనుక కొన్ని డిస్టర్బెన్సెస్ అనేవి తప్పవు. సో బేసిక్గా ఏంటంటే బిజినెస్ పీపుల్కి చాలా బాగుంది, కెరియర్కి చాలా బాగుంది, అలాగే ఇన్వెస్ట్మెంట్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా చాలా బాగుంది. అలాగే మనం చూసాము అంటే రియల్ ఎస్టేట్ రంగం కానీ క్రయ విక్రయాలు చేసేవాళ్ళు అంటే ఏంటంటే ఇచ్చి పుచ్చుకోవడం అంటాం, అంటే ట్రేడింగ్ అంటాం కదా, ట్రేడింగ్లో ఉన్న వాళ్ళకి చాలా బాగుందని చెప్పుకోవాలి. సడన్గా డబ్బు వచ్చే సూచనలు, సడన్గా గెయిన్స్ వచ్చే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. తప్పక బాగుంటుంది. ఏలినాటి శని ప్రభావం తప్పక ఉంటుంది వీళ్ళకి. కొన్ని విషయాల్లో ఎక్కడంటే హెల్త్ విషయంలో ఒకటి, ఇంకోటి ఏంటంటే ఇంటర్పర్సనల్ విషయంలో, ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్స్లో. అంటే ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్స్ అంటే ఏంటంటే దాంపత్య జీవితంలో కొంత ప్రతికూల పరిస్థితి అనేది కనిపిస్తోంది. మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, especially first half of this month అనమాట. అలాగే మనం చూసాము అంటే మార్స్ సంచారం కూడా జరుగుతోంది కనుక కొంచెం అగ్రెసివ్నెస్, కొంచెం కోపం ఎక్కువ ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. దాన్ని మనం యాంగ్జైటీ కూడా అంటూ ఉంటాము. సో ఇవన్నీ తగ్గాలి అంటే తప్పక పరిహారాలు చేయాలి. అదొకటి కాకుండా పర్సనల్ డెవలప్మెంట్ మీద ధ్యాస పెట్టడం అనేది చాలా చాలా మంచిది. అలాగే మనం చూసామంటే ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్స్తో కలయిక ఉంటుంది. అలాగే ఎప్పుడో చిన్ననాటి స్నేహితులు కలుసుకునే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఈ నెల. బాగుంటుంది వాళ్ళకి అని చెప్పాలి. అందుకనే మనం ఫేవరబుల్ మంత్ అనే చెప్పాము. కానీ మిశ్రమ ఫలితాలు ఘోషిస్తున్నాయి. ఎందుకంటే ఏలాంటి శని ప్రభావం కూడా ఉంటుంది కనుక మిశ్రమ ఫలితాలు అనేవి ఘోషిస్తున్నాయి అన్నమాట. అలాగే ఈ రాశిలో ఉన్న స్టూడెంట్స్కి బాగుంటుంది. అలాగే వీళ్ళ తోబుట్టువులకి ఇంకా బాగుంటుందనే చెప్పుకోవాలన్నమాట. వాళ్ళు విస్తరిస్తారు, చాలా బాగుంటుంది. పార్ట్నర్షిప్ బిజినెస్ కూడా second half of this month కొత్త ప్లాన్స్ వేసుకుని స్టార్ట్ చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అది కూడా చాలా బాగుంటుంది. అండ్ ఆల్సో ఏంటంటే వీళ్ళు ఎనిమీస్ మీద గెయిన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం జరిగే బిజినెస్లో కొన్ని అవంతరాలు వచ్చినా కూడా గెయిన్స్ అనేవి బాగానే ఉన్నాయి. సో makara rasi వాళ్ళకి ఫేవరబుల్గానే ఉంది ఈ నెల, జూలై నెల అని చెప్పుకోవాలి. అలాగే ఏంటంటే పరిహారాల విషయానికి వస్తే తప్పక శనిదానం చేయడం అనేది చాలా చాలా మంచిది. అలాగే సాటర్డే సాటర్డే నవగ్రహం చుట్టూ ప్రదక్షిణ చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ గుడ్. అండ్ నల్ల నువ్వులు ఇవ్వడం, దానం ఇవ్వడం మంచిదన్నమాట. దుర్గా చాలీసా చదువుకోవడం చాలా చాలా మంచిది. మీకు తొందరగా పనులు అవుతాయి. ఎందుకంటే మనం చూసామంటే ఇది మూడో ఇంట్లో రాహు కూడా ఉన్నాడు. తప్పక ఏంటంటే సత్సంబంధాలు ఏర్పడే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. సో ఈ పరిహారాలన్నీ చేసి చూడండి. కలర్స్ విషయానికి వస్తే మాత్రం బ్లూ కలర్ అనేది బాగుంటుంది మీకు. అలాగే ఆరెంజ్ కూడా బాగుంటుంది. సో బ్లూ, ఆరెంజ్, గోల్డ్ చాలా బాగుంటుంది. ఇది మీ వార్డ్రోబ్లో యాడ్ చేసి చూడండి. ఎస్పెషలీ వేసుకోవడం కూడా సాటర్డే వేసుకుంటే శుభ సూచనలు కనిపిస్తున్నాయి అన్నమాట. ఈ రెమెడియల్ మెషర్స్ అన్నీ చేసి చూడండి, మీకు చాలా బాగుంటుంది ఈ నెల. సో ఇంకా నెక్స్ట్ మనం మాట్లాడుకోవాలి అంటే కలర్స్ గురించి కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. అది వచ్చే ఎపిసోడ్స్లో చెప్తాము. సో కలర్స్, మళ్ళీ దిక్కులు ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ పాటిస్తే ఏమవుతుందంటే మీ లైఫ్ మెరుగుపడుతుంది, పాజిటివ్ దారికి వెళ్తుందన్నమాట. తప్పక చేయండి పరిహారాలు, బాగుంటుంది. అలాగే మా దగ్గర ఏంటంటే జెమాలజిస్ట్ ఉన్నారు, మంచివాళ్ళు ఉన్నారు. సర్టిఫైడ్ జెమ్సే మీకు ఇస్తారు. ఎందుకంటే ఈ కాలంలో అందరికీ అనుమానాలు ఎక్కువైపోయాయి. అండ్ ఆల్సో జెమ్స్ చూసినప్పుడు కూడా వాళ్ళు కలర్ రాల్స్ కూడా ఒక్కొక్కసారి అమ్మేస్తూ ఉంటారు. సో సర్టిఫైడ్ జెమ్స్ తీసుకోవడం అనేది చాలా మంచిది. ఎందుకంటే ఇది లాంగ్ టర్మ్ మనం ఆలోచిస్తున్నాం, ఇవి షార్ట్ టర్మ్గా చేసేవి కాదు కదా. సో లాంగ్ టర్మ్ ఆలోచించినప్పుడు సర్టిఫైడ్ జెమ్స్ తీసుకోవడం అనేది చాలా మంచిది. అలాగే పరిహారాల విషయానికి వస్తే తప్పక ఏంటంటే పూజలు, ఏ జాతకం రీత్యా మనం ఏ పూజలు చెప్తే, పరిహారాలు చెప్తే చేయడం అనేది చాలా మంచిది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే astro camp every Sunday Sunday ఉంటుందన్నమాట. తప్పక కింద స్క్రోల్ అయ్యే వాట్సాప్ నంబర్కి సంప్రదిస్తే అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. తప్పక ఇంకో విషయం ఏంటంటే మా దగ్గర మంచి పురోహితులు కూడా ఉన్నారు, చాలా ఎక్స్పీరియన్స్ పురోహితులు.
స్పెషల్ పూజలు అంటే ఏంటంటే రాహుకేతు పూజ, అలాగే కాల సర్పదోష పూజ, పితృ నివారణి పూజ, అలాగే జపాలు, హోమాలు ఇవన్నీ కూడా చేయించి పెట్టగలం మీకు. ఎవరికైనా అవసరం ఉంటే తప్పక మమ్మల్ని సంప్రదించండి. కింద స్క్రోల్ అయ్యే వాట్సాప్ నంబర్ కానీ ఈమెయిల్ ఐడికి కానీ. అండ్ ఆల్సో మేమేంటంటే దేవుడి బొమ్మలు అంటే సిల్వర్లో ఉంటాయి మా దగ్గర, అది పూజలో పెట్టి మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. దాని వివరాలు కూడా కింద స్క్రోల్ అయ్యే నంబర్కి, వాట్సాప్ నంబర్కి, అలాగే ఈమెయిల్ ఐడికి సంప్రదిస్తే అన్ని వివరాలు మీకు చెప్పడం అనేది జరుగుతుంది. అంటే ఏంటంటే అపాయింట్మెంట్ సెట్టింగ్కి కింద నంబరు సంప్రదించవచ్చు. అలాగే ఇవన్నీ మీకు పూజలు కావాలి అన్నా, లేకపోతే జపాలు చేయాలి అన్నా బ్రాహ్మలు ఉన్నారు మనకి, హైదరాబాద్లోనూ ఉన్నారు, మనకి పెద్ద పెద్ద టెంపుల్స్లోనూ ఉన్నారు, అందరూ ఎక్స్పీరియన్స్ పురోహితులు. సో తప్పక సంప్రదించండి, అన్ని వివరాలు మీకు తెలియజేస్తాము. మీకు కావాలంటే మమ్మల్ని సంప్రదిస్తే ఏ టైంకి ఎలా చేయాలి అనేది కూడా చెప్తాం అనమాట. అండ్ వాట్సాప్లోనే ఈ కాలంలో సంకల్పం జరిగిపోతుంది. సో మీరు వాట్సాప్లో కూడా మీ సంకల్పం చూసుకోవచ్చు. తప్పక సంప్రదించండి. Thank you so much. నమస్కారం. ఇప్పుడు నన్ను కాంటాక్ట్ చేయాలి, మీ జాతకం పరిశీలించుకోవాలంటే తప్పక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి అలాగే ఈమెయిల్ ఐడికి కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకోటి ఏంటంటే జనరల్గా పరిహారాలు చేసుకోవాలి అంటే మనం ఎప్పటికైనా శక్తికి చేయమని చెప్తాం, అంటే దేవి రూపానికి చేయమని చెప్తాము. లైఫ్ అంతా బాగుండాలి, ముందుకెళ్ళాలి, మీరేంటంటే ఉన్నత స్థాయికి రావాలి అన్నప్పుడు ఏంటి రెండు విధాలుగా చెప్తాం రెమెడియల్ మెషర్స్. ఒకటేమో జెమ్స్ అంటే జాతిరత్నాలు, ఇంకోటి ఏంటంటే పూజలు చేయాలి అని చెప్తాం. అలాగే ఏంటంటే జపాలు కూడా చెప్తూ ఉంటాము, గ్రహ జపాలు కూడా ఉంటూ ఉంటాయి అన్నమాట. అది చాలామంది అడుగుతూ ఉంటారు, ఏమంటే మేమే చేసుకోవచ్చా అని. అవును, నవగ్రహ స్తోత్రాలు అవన్నీ మీరు చదువుకోవచ్చు, కానీ జపాలు అవన్నీ చేయడం బ్రాహ్మణులే చేస్తారు. సో తప్పక గుడికెళ్ళి చేయవలసిన ఈ పరిహారాలు ఒక్కొక్క గ్రహం ఎలా ఉందో చూసి జాతకంలో పరిశీలించిన తర్వాత ఏ గ్రహాన్ని బలపరచాలి అంటే దానికి జపం చేయమని చెప్తాం, అలాగే దానం ఇవ్వమని చెప్తాం అన్నమాట. బేసిక్గా కలియుగానికి మనం చెప్పేది ఏంటంటే ఎప్పటికైనా దానమే ఎక్కువ చెప్తాం, అలాగే అన్నదానం చేయడం చాలా మంచిది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే వృద్ధులకి ఓల్డేజ్ హోమ్కి వెళ్ళి లేకపోతే అనాథాశ్రమంకి వెళ్ళి మనం ఈవెన్ భోజనం పెట్టినా లేకపోతే అన్నదానం చేసినా లేకపోతే ఏ దానం చేసినా శని ప్రీతి అనేది పొందుతాం అన్నమాట. తప్పక ఈ పరిహారాలన్నీ చేసి చూడండి, మీకు ఇంకా బాగుంటుంది.